పూజ చేసే ముందు ఈ తప్పు అస్సలు చేయకండి. చాలామంది పూజ మొదలు పెట్టేస్తారు, కానీ అసలైన విషయాన్ని మర్చిపోతారు. అదే సంకల్పం. సంకల్పం అంటే దేవుడికి మనం చేసే ఒక ప్రమాణం లాంటిది. మనం ఎవరు, ఎక్కడ ఉన్నాం, ఏ సమయంలో ఏ కోరికతో ఈ పూజ చేస్తున్నామో స్పష్టంగా చెప్పడమే సంకల్పం. అందుకే అర్చన చేసేటప్పుడు గుడిలో దేవుడికి మన పేరు, గోత్రం చెబుతారు. ఇది మన గుర్తింపును దేవుడికి తెలియచేయడానికే. సింపుల్గా చెప్పాలంటే అడ్రస్ లేని ఉత్తరం ఎక్కడికీ చేరదు కదా. అలాగే సంకల్పం లేని పూజ ఫలితం ఎవరికి చేరాలో తెలియదు. మన ప్రార్థన కరెక్ట్గా దేవుడికి చేరాలంటే సంకల్పం తప్పనిసరి. కాబట్టి నెక్స్ట్ టైం పూజ చేసేటప్పుడు సంకల్పం చెప్పడం మర్చిపోకండి. ఈ విషయం మీకు నచ్చితే మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఫాలో అవ్వండి.